కడపరెడ్ల పెత్తనం ఏంటని మంత్రి ధర్మాన చేసిన వ్యాఖ్యలు పెత్తందారీతనం కోసం జరుగుతున్న పోటీలో భాగంగా పేర్కొన్నవేనని మాజీ మంత్రి గుండా అప్పలసూర్యనారాయణ అన్నారు. అరసవల్లి వేదికగా రాజ్యాధికారంతో ఎవరూ పెత్తందారీగా వ్యవహరించకూడదన్నారు. అందరూ చట్టానికి లోబడి ఉండాల్సిందేనని మాజీ మంత్రి గుండా అప్పలసూర్యనారాయణ అన్నారు. దీనికి ప్రాంతాలను, కులాలను ఆపాదించాల్సిన అవసరం లేదన్నారు. రాజకీయాల్లోకి వచ్చే ముందు ఆస్తుల వివరాలు, ప్రస్తుత ఆస్తుల వివరాలను ప్రజలకు తెలియజేయాలన్నారు. అవి ఎలా సంపాదించారో కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు.
ఇటువైపు కూడా చూస్తున్నాను sir.
Okay sir.
Ready sir.
Srikakulam పట్టణ కేంద్రంలో మొన్న ఆదివారం కాముట్ల ఆత్మీయ సమావేశంలో గౌరవ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. శ్రీకాకుళంలో కడప రెడ్ల పెత్తనం ఏమిటి అనే విషయం చూస్తే, పెత్తందారీ వ్యవస్థకు పెత్తందారీ వ్యవస్థ అడ్డు తగిలేటప్పుడు, ఘర్షణ వచ్చేటప్పుడు ఉత్పన్నమయ్యే ఆలోచనలు ఈ విధంగా ఉంటాయి అన్నటువంటిది మనకు అర్థం పట్టేటట్లు ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాజ్యాంగం పరిశీలిస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజ్యాధికారంతో పెత్తందారీతనం ఎవరు కూడా చేసే అవకాశం లేదు అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు rule of law should be respected అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దీన్ని ఆ విధంగానే మాట్లాడాలి తప్ప ఏ విధంగా మనం మాట్లాడుతూ ప్రాంతీయ తత్వాన్ని అదేవిధంగా కులాన్ని ఆపాదించడానికి ప్రయత్నం చేస్తే అది సరైన వాదన కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అవినీతి పరులకు భరతం పట్టవలసిందే అన్నదే మా తాలూకా అభిప్రాయం తప్ప మాకు కులతత్వం అదేవిధంగా ఈ యొక్క ప్రాంతీయ తత్వం మాకు లేదు అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా స్థానికులకి ఆ అభిప్రాయాలు మొదటి నుంచి లేవు అని చెప్పడానికి నేను మీ ముందు కొన్ని విషయాలు తెలియచెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈవేళ శ్రీకాకుళం పట్టణానికి అనేక మంది వలస వచ్చారు. ఆనాటి కాలంలోనే వందల కోట్లు సంపాదించారు. అయినా స్థానికులు ఏనాడు కూడా ప్రాంతీయ తత్వం కానీ కులతత్వం కానీ లేకుండా పాలు నీళ్ళగా కలిశారు. కాబట్టి ఈవేళ శ్రీకాకుళంలో ప్రశాంతమైన జీవితం ఉంది, రాజ్యాంగబద్ధంగా ఉంది. రాజ్యాంగబద్ధంగా ఈవేళ మన ప్రాంతాలను మనం అభివృద్ధి చేసుకుంటున్నాం అంటే దానికి కారణం నేను కూడా చెప్తున్నాను, చాలా బ్రాడ్ మైండెడ్ పీపుల్ శ్రీకాకుళం ప్రజానికం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. చాలా రాజ్యాంగబద్ధంగా స్పిరిట్తో అందరితో కలిసి పనిచేసే తత్వం శ్రీకాకుళం ప్రజానీకానికి అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఆ తత్వం లేకపోతే ఈవేళ అవినీతి పరుల భారతం పట్టి ఉండేది. అయినా క్రమేపా చైతన్యం వచ్చే ప్రజానీకం ఖచ్చితంగా పెత్తందారి తనానికి, అదేవిధంగా ఈ అవినీతికి సంపాదనలకి అడ్డుకట్ట వేస్తారు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా రాజ్యాంగ పరిధులు దాటి ఎవరు వ్యవహరించినా కోర్టులో తిరగవలసిందే అని ఈవేళ రాజ్యాంగం నిర్దేశించిన విధానం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈనాడు దేశంలో రాష్ట్రంలో అత్యుత్తమమైన పదవులు చేసేవాళ్ళు కూడా అవినీతికి పాల్పడి ఈనాడు కోర్టుల చుట్టూ తిరిగే విధానం అందరికీ తెలుసు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఏ మనిషి కూడా తప్పు చేసిన తర్వాత తప్పించుకోలేని వ్యవస్థ మన రాజ్యాంగం. అదే అంబేద్కర్ పేదల కోసం ఇచ్చిన నిర్దేశించినటువంటి విధానం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, మీరు అధికారాన్ని దుర్వినియోగం చేయకూడదు. అదేవిధంగా కోర్టులకి వాయిదాలు కోరి మీరు తప్పించుకోలేరు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అటువంటి సందర్భంలో వాయిదాలు తప్పించుకోకుండా సూటిగా మీ తాలూకా తత్వం ఏంటి, మీ విధానం ఏంటి అన్నటువంటి విషయంలో స్పష్టత ఇవ్వడానికి మీరు మీ మీద కేసుల్ని మీద ఇటువంటి వాయిదాల పద్ధతి కాకుండా సూటిగా సమాధానం చెప్పండి, మీ నిజాయితీని ప్రూవ్ చేసుకోండి, ప్రజల ముందుకు రండి తప్ప ఈ అడ్డత్రావాలు సరైన విధానం కాదు అని చెప్పి ఎవరికి వాళ్ళే నీతో ఉందని చెప్పి దెబ్బలు తెచ్చుకోవడం సరైన విధానం కాదని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా ప్రజాస్వామ్య సుందరత్వాన్ని కాపాడడానికి నీతివంతులు కావాలి, దూరదృష్టి ఉండేవాళ్ళు కావాలి, జ్ఞానులు కావాలి. అదేవిధంగా ప్రజాస్వామ్య సంరక్షణ కోసం త్యాగాలు చేసేవాళ్ళు కావాలి. ఎంతోమంది త్యాగాలు చేసి ఈ యొక్క స్వతంత్ర భారతదేశాన్ని తీసుకొస్తే కొంతమంది అవినీతి పరుల ఆ యొక్క ముసుగులో ధనార్జన వేల కోట్లు లక్ష కోట్లు సంపాదించుకునే హక్కు మీకు లేదు, ఎవరికి లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాను, మన రాజకీయాలకు వచ్చే ముందు మన ఆస్తులు ఏమిటి, ప్రస్తుతం మన ఆస్తులు ఏమిటి అన్నటువంటి విషయం మీద చర్చ జరగాలి ప్రతి ఒక్కరి మీద అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆ విషయాలలో మనం ప్రజల ముందుకెళ్ళి మన బయోడేటా ఇవ్వాలి. ఈవేళ రాజకీయాలకు వచ్చేటప్పుడు మన ఆస్తులేమిటి, ప్రస్తుతం మనకు ఉన్న ఆస్తులేమిటి, ఈ ఆస్తులు ఎలా సంక్రమించాయి అనే జవాబుదారీతనం ప్రజాస్వామ్యంలో రావాలి. అప్పుడే అది ఫంక్షనల్ డెమోక్రసీ, అప్పుడే పబ్లిక్ పార్టిసిపేషన్ ప్రజాస్వామ్యంలో ఉంది అన్నటువంటిది కలుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అది లేకపోవడం వల్లే ఈవేళ అవినీతి పరులు రాజ్యాలు ఏలే సందర్భంలో at the expense of the రాష్ట్రం, at the expense of the people వీళ్ళు రాజ్యాధికారం చేస్తే నష్టపోయేది నాయకులు కాదు, ప్రజలు. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు విప్లవంగా ముందుకు రావాలంటే మీ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఏ స్థాయిలో అవినీతి పరులకు కూడా రాజ్యాధికారం రాని, పెత్తన దారితనం రాని రాజ్యాధికారం ఈవేళ ముందుకెళ్ళాలని, నీతివంతులకు పట్టం కట్టాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.